మిక్సీలో వేసుకున్న పిండితోటి వడలు బాగా ఫ్లఫీగా ఆయిల్ అస్సలు పీల్చకుండా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. హోటల్లో లాగా బాగా రౌండ్గా కూడా వస్తాయి. ఈ చిన్న టిప్స్ తోటి చేశారంటే మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ తీసుకొని 4-5 గంటల పాటు నానబెట్టేసి మినపప్పు అయితే శుభ్రంగా పొట్టు తీసేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పునంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఉప్పు కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పెట్టేసి ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఈ పిండిని చేతితోటి ఒక 5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల వడలు బాగా ఫ్లఫీగా వస్తాయి. ఇలా బాగా బీట్ చేసుకున్న పిండిని నీళ్ళ గిన్నెలో వేసుకొని చూసుకోవాలి. ఇలా పైకి తేలితే వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. ఈ పిండిని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ప్లేట్ తీసుకొని పల్చటి కాటన్ క్లాత్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని మూతకి బ్యాక్ సైడు ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి నీళ్ళల్లో ఒకసారి తడుపుకోవాలి ఈ ప్లేట్ని. ఇలా తడిపిన క్లాత్ మీద కావాల్సినంత వడపిండిని పెట్టేసి మధ్యలో హోల్ పెట్టేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.